Hi champions, welcome to R S Reddy Institute. మరి నిన్న రావాల్సినటువంటి కానిస్టేబుల్ ఫలితాలు ఎందుకు వాయిదా పడ్డాయి అనేటువంటి విషయంలో అభ్యర్థులందరూ కూడా చాలా మదనపడుతున్నారు. ఏమీ లేదు నాన్న, ఇందులో కోర్టు కేసులు వాయిదాలు ఏమీ కాదు, ఒక చిన్న టెక్నికల్ ఎర్రర్ జోన్ వారీగా సంబంధించిన విషయాల్లో కొంత స్పష్టత మిస్ అవ్వడంతో వచ్చింది. కాబట్టి సాధ్యమైన త్వరగా ఇవాళ రేపా అన్నట్టే రిజల్ట్స్ వచ్చేస్తాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది మీరు పడాల్సినటువంటి అవసరం లేదు. చాలామంది రూమర్లు క్రియేట్ చేస్తున్నట్టు ఎటువంటి కోర్టు కేసులు ఎటువంటి డిలేలు ఏమీ లేవు, చిన్న టెక్నికల్ ఎర్రర్ మాత్రమే. గుడ్. మరి ఇక నెక్స్ట్ మన ఆర్ఎస్ రెడ్డి ఇన్స్టిట్యూట్కి సంబంధించిన విషయానికి కనుక మనం వచ్చినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ గ్రూప్ టూల విషయంలో విజయకేతనం ఎగరేసినటువంటి RS Reddy institute ఇప్పుడు మన ముందుకి ఎస్ఐ కానిస్టేబుల్లో లాంగ్ టర్మ్ అనేటువంటి దానికి వచ్చింది. ఏంటి సార్ లాంగ్ టర్ము, చాలా యాప్లు ఉన్నాయి కదా, మరి ఎందుకు మనదే స్పెషాలిటీ అంటే నెంబర్ వన్, మీకు అప్ టు ఎగ్జామ్ దాకా యాప్ ఉంటుంది సార్. ప్రతి యాప్ ఉంటుంది. లైవ్ సెషన్స్ అంటే ఎప్పుడో రికార్డ్ చేసినవి, ఎప్పుడో పురాతనమైనవి, ఎప్పుడో పాతకాలం నాటివి కాదు. ఎప్పటికప్పుడు లైవ్ అప్డేట్ అంటే ఆ రోజు క్లాస్ జరుగుతుంటే మీరు వింటారు, మీకు డౌట్ వస్తే అడుగుతారు. అంటే ఆన్లైన్లోనే ఆఫ్లైన్ యొక్క స్థాయి మనకు వస్తుంది. నెంబర్ వన్. నెంబర్ టూ, రాష్ట్రంలోనే పేరెన్నిక గన్నినటువంటి టీం. మీకు ఈ వీడియో తర్వాత వీడియోలో ఆ ఫ్యాకల్టీ మొత్తాన్ని కూడా మీకు ఇస్తాం. అలాగే ఈ లాంగ్ టర్మ్ ప్రోగ్రాంలో స్పెషాలిటీ ఏంటంటే మీరు జాయిన్ అయిన కాడ నుంచి ఎవ్రీడే చాప్టర్ అవుతుంది, దానికి వెంటనే ఎగ్జామ్, ఇలా టూ ఇయర్స్ పాటు ఉంటుంది. కాబట్టి మనకి హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. ఈ ప్రోగ్రామ్ గురించి మరి మన గౌరవ డైరెక్టర్ గారు అయినటువంటి శ్రీను సార్ మాటల్లో మనం విందాం.
హాయ్ డియర్ స్టూడెంట్స్, మరి అమ్మా నరేష్ గారు, అదేవిధంగా ఉభయ రాష్ట్రాల్లో ఉండే టాప్ మోస్ట్ ఫ్యాకల్టీస్, మీ అందరికీ తెలిసిందే కానిస్టేబుల్ ఎస్ఐ పేపర్స్ అనేవి ఏ స్థాయిలో ఉంటున్నాయి అనేది. ఈరోజు కామన్గా డిగ్రీ క్వాలిఫికేషన్తో ఏ నోటిఫికేషన్కైనా ఎగ్జామ్ పేపరు ఎలా ఉన్నప్పటికీ కూడా పోటీ అనేది తీవ్ర స్థాయిలో ఉంటుంది. అదేవిధంగా పేపర్ కాఠిన్యత చాలా వరకు కూడా ఎక్కువగా, మరింత ఎక్కువగా టఫ్ పెరిగిపోయింది. సో దీని దృష్ట్యా మీరు కానిస్టేబుల్ అంటే కానిస్టేబుల్ లాగే మనం చదువుదాం, కరెక్టే నువ్వు అలా చదివావు, కానీ నీకు పోటీ ఉన్న వాళ్ళు యూపీఎస్సి గ్రూప్ వన్ స్థాయి వాళ్ళు ఉంటున్నారు కదా, వాళ్ళని ఎదుర్కోవాలి కదా. అందుకని చెప్పేసి జిఎస్ని గ్రూప్ టూ స్థాయి ఫ్యాకల్టీ ఏదైతే ఉందో ఆ స్థాయి ఫ్యాకల్టీతో, ఎందుకంటే ఆ స్థాయిలో నువ్వు నేర్చుకుంటే ఒక్క మార్కు కూడా మిస్ కావు. అలాగే మ్యాథ్స్ని సీజీఎల్ స్థాయి ఫ్యాకల్టీ చేత కంప్లీటెడ్గా మనకి ఒక గ్రూప్ టూ లాంగ్ టర్మ్ లాగే ఎస్ఐ కానిస్టేబుల్ లాంగ్ టర్మ్ ఏదైతే ఉందో దీన్ని ఒక సెపరేట్ కోర్సుగా మనం ప్రారంభిస్తున్నాం. సో అద్భుతమైన టీం మన దగ్గర ఉంది. సో చాలామంది విద్యార్థులు మాకు ఈ విధంగా ఎస్ఐ కానిస్టేబుల్ కూడా అందించాలన్న కోరిక మేరకు ఈ కోర్సు మనం లాంచ్ చేసాం.
డిస్క్రిప్షన్లో యాప్ లింక్స్ అన్ని పెడతాం. మరి అమ్మా నరేష్ గారు చెప్పినట్టు మీ అందరికీ తెలిసిందే, ఈరోజు ఎఫ్బిఓ కేవలం ఇరవై మంది స్టూడెంట్స్ కూడా జాయిన్ కాలేదు. కానీ ఈరోజు ప్రతిరోజు ఎనిమిది గంటల లైవ్తో గత నెల రోజుల నుంచి మనం క్లాసులు చెప్తూనే ఉన్నాం. అది మీ అందరూ చూస్తూ ఉన్నారు. సో ఎంత తక్కువ మంది జాయిన్ అయినా విద్యార్థులకు న్యాయం చేసే ఏకైక సంస్థ R S Reddy institute and team. So అందువలన దీనిలో భాగంగా నేను చెప్పేది ఏంటంటే, పేపర్ వాళ్ళు ఎలా తయారు చేసుకునేవండి, తెలంగాణ కానివ్వండి, ఆంధ్ర కానివ్వండి, సో దానికి తగ్గ క్వాలిటీగా మనం అందిస్తాం. దీని మెటీరియల్ కూడా పీడిఎఫ్ మీకు డౌన్లోడ్ ఇస్తాం. ఆ డౌన్లోడ్ చేసుకుని బుక్ చేసుకోవచ్చు. మీరు ఏ పుస్తకాలు తీసుకోవసరం లేదు. ఒకవేళ బుక్సే కావాలంటే మీకు కొరియర్ చేసి పంపిస్తాం. సో అద్భుతంగా మా యొక్క అందరి ఆధ్వర్యంలో మెయిన్ గెజిటెడ్ ఆఫీసర్స్ కానివ్వండి, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానివ్వండి, నరేష్ సార్ లాంటి స్టేట్ ఫేమస్ ఫ్యాకల్టీ కానివ్వండి, మీ అందరం కూడా ఆన్లైన్ ద్వారా అతి తక్కువ అమౌంట్కే మనం కేవలం త్రీ థౌజండ్ రూపీస్ పెట్టాం. ఇన్స్టాల్మెంట్ బేస్ కూడా వెయ్యి రూపాయలు పెడుతున్నాం. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. సాధారణంగా మీకు తెలిసిందే, మీరు ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళి వచ్చిన ఎగ్జామ్ వరకు కన్సిస్టెన్సీగా చదివితేనే ఉద్యోగం వస్తుంది. సో ఇది ఒక ట్యూషన్ అనుకోండి, ఒక రకమైన కేర్ టేకింగ్, ఒక గైడెన్స్, ఒక మెంటర్షిప్. ఎందుకు సార్ అంటే మీరు ఎప్పుడో కోచింగ్లు తీసుకున్నా మర్చిపోయి ఉంటారు కనుక మీకు కంటిన్యూగా ఎగ్జామ్ వరకు కరెంట్ అఫైర్ కావాలన్నా, వాల్యూ యాడెడ్ కావాలన్నా, డైలీ టెస్ట్ కావాలన్నా, ఫ్యాకల్టీ క్లాసులు మరోసారి వినాలన్నా, సో అతి తక్కువతో సార్ చూడండి, రెండు సంవత్సరాల్లో మూడు వేల రూపాయలు అంటే నెలకి వంద నూట యాభై రూపాయలు కూడా పట్టలేదండి. అది ఈరోజు ఎల్కేజీ పిల్లవాడికి ట్యూషన్కి ఒక పల్లెటూరులో పంపిన ఐదు వందల రూపాయలు తీసుకుంటున్నారు. సో ఆ విధంగా మీరు ఆలోచించుకోండి. సో ఇది మన లైఫ్కి సంబంధించింది కనుక మనం ఎంతో డబ్బును కూడా వృధా చేస్తాం. మీ యొక్క ఏదైతే లక్ష్యం ఉందో దానికోసం ఇది పెద్ద అమౌంట్ కూడా కాదు. ఖచ్చితంగా నమ్మకంతో మన సంస్థలో చేరండి. మేము పూర్తి స్థాయిలో వంద శాతం మీకు న్యాయం చేస్తాం. మీ ఉద్యోగం వచ్చినంత వరకు తోడుగా ఉంటాం. Thank you. Me R S Reddy sir.